అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. మరీ ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ సాయాన్ని ఎవరికి అందిస్తున్నారు, ఏంటి, ఏ జిల్లాల వారికి ఈ సాయం అనేది అందుతుంది, మనకు ఏ కారణం చేత అందిస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మీకు 25 కేజీల బియ్యము, కొంతమందికి అయితే 50 కేజీల బియ్యము, మనకు 5 రకాల సరుకులతో పాటు 2000 రూపాయల డబ్బులను కూడా అందిస్తూ ఉన్నారండి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్లి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయొచ్చు అనమాట. తప్పకుండా షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియోను షేర్ చేస్తే మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మామూలుగా అయితే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ చేస్తాం కదా, ఆ రేషన్ పంపిణీ అయితే కొనసాగుతుందన్నమాట. ఇక ఈ రేషన్ పంపిణీలో భాగంగా ఈ నెలలో మనకు కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా కూడా మనకు ఇక్కడ ఎటువంటి సరుకులను పంపిణీ చేయడం లేదండి. కేవలం చక్కెరను మాత్రమే పంపిణీ చేస్తున్నారు. ఇక అంత్యోదయ కార్డులకైతే 17 రూపాయలకి, మిగిలినటువంటి కార్డులకైతే 20 రూపాయలకి చొప్పున మనకు వీరికైతే 17 రూపాయలు మిగిలిన కార్డులకి, అంత్యోదయ కార్డులకైతే 13 రూపాయల చొప్పున అయితే మనకి యొక్క చక్కెర, బియ్యం మాత్రమే పంపిణీ చేస్తున్నారు. ఇక బియ్యం అనేది ఉచితంగా పంపిణీ చేస్తున్నారు మామూలు రేషన్ కార్డులకి. ఇది అంటే ఎవరైతే మనకు మామూలు రేషన్ అండి, ప్రతి నెల కూడా రేషన్ ఇస్తారు కదా, ఆ రేషన్ ఇది. ఇక మనకు ఆ రేషన్ లో మనకు ఉత్త బియ్యంతో పాటు చక్కెర కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక ఎటువంటి సరుకులను అయితే పంపిణీ చేయలేదన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఖచ్చితంగా రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా అందరికీ కూడా సాయం అయితే చేస్తుందండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అల్పపీడనం కారణంగా భారీ వర్షాలైతే కురిసి జనజీవనం అయితే అతలాకుతలం అయిపోయింది. ప్రాణ మరియు ఆస్తి నష్టాలు ఎక్కువగా జరిగాయి. ఇప్పటికీ కూడా మనకు వర్షం తగ్గినా కూడా మనకు ఎక్కడా కూడా నీళ్లు అనేది ఇంకా తగ్గలేదండి. ఈ వరద అనేది ఇంకా తగ్గలేదు. ఇళ్లలో మనకు తిండి తిప్పలు లేకుండా ఆకలితో అలమటిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. అంటే మనకు ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో అయితే భారీగా అయితే ఇబ్బంది పడ్డారు జనాలందరూ కూడా. ఇక్కడ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇక వారికి తిండి నీరు అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉండి వర్షాలు తగ్గాయి కాబట్టి వారి సొంత ఇళ్లకు వెళుతూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఆ విధంగా క్యాంపుల్లో నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళందరికీ కూడా వారికి రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్లే వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మనకు కొంతమందికి అయితే 25 కేజీల బియ్యము, అలాగే మరికొంతమందికి అయితే 50 కేజీల బియ్యాన్ని కూడా అందిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయం చేయాలని, ప్రతి కుటుంబానికి కూడా ఈ యొక్క సాయం అందాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి కుటుంబానికి కూడా 25 కేజీల బియ్యము, మనకు 1 లీటర్ పామాయిలు, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలను అయితే పంపిణీ చేస్తున్నారు. అలాగే కేజీ చక్కెర చూసారా, మనకు 5 రకాల సరుకు ఈ ఉచితం అండి, ఎటువంటి డబ్బు అనేది లేదు. మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు క్యాంపులో నుంచి మీకు అందరికీ కూడా 25 కేజీల బియ్యంతో పాటు మనకు 1 లీటర్ పామాయిలు, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలు, 1 కేజీ చక్కెర అయితే మనకు అందిస్తూ ఉన్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా యొక్క 25 కేజీల బియ్యంతో పాటు 5 రకాల సరుకులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉచితంగా అందిస్తోంది. ఇక మీ ఏరియాలో మీకు ఈ సాయం అందిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఒకవేళ సాయం అందకపోతే కూడా మన ఛానల్ ద్వారా అధికారులకు తెలిసేటట్టు చేసి మీకైతే సాయం అయితే చేస్తారనమాట. అలాగే ఒక్కొక్క కార్డుదారుడికి కూడా 2000 రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వరదల్లో చిక్కుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సహాయం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు నష్టపోయిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సాయం చిన్నదే అయినా కూడా మనకు ఆపదలో ఆదుకుంటుంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ విధంగా ఎవరైతే వరదల్లో చిక్కుకున్నటువంటి వారి కోసం అయితే ఈ విధంగా ఆర్థిక సాయం అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా వరద బాధితులందరికీ కూడా సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా సహాయాలు అయితే విరాళాల వెల్లువైతే కొనసాగుతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఈ విధంగా సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక మనకు ఎక్కువగా చూసుకుంటే మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోనే మనకు ఎక్కువగా వర్షాలు కురిసి వరద ప్రభావం ఉంది. కాబట్టి మనకు రాయలసీమ జిల్లాల్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ రాయలసీమ జిల్లాల్లో ఉన్న వారికి అయితే మామూలు కోటా అయితే ఇస్తున్నారు, అంటే మామూలు రేషన్ కోటా అయితే ఇస్తున్నారు. మనకు ఏదైతే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ చేస్తారో ఆ రేషన్ పంపిణీ అయితే కొనసాగుతుందన్నమాట. ఇక ఈసారైనా కొన్ని రకాల సరుకులు ఇస్తారని అందరూ అనుకున్నారు, కానీ మనకు ఎటువంటి సరుకులను ఈసారి కూడా పంపిణీ చేయలేదు. ఈ నేపథ్యంలో కేవలం బియ్యము, చక్కెర మాత్రం బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. చక్కెర అయితే 17 రూపాయల చొప్పున అయితే కిలోకి చక్కెరకైతే తీసుకుంటూ ఉన్నారనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా 25 కేజీల బియ్యంతో పాటు 1 లీటర్ పామాయిలు, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళాదుంపలు, ఇక 1 కిలో చక్కెర, ఈ 5 రకాల సరుకులను అయితే ఇస్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి పునరావాస వరదల వల్ల నష్టపోయినటువంటి వారికి అందుతున్న సాయం గురించి అప్డేట్. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, నల్ల కలర్ లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, వీడియోను షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం సంబంధించి కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను derangula mahesh అనే ఛానల్ను విజిట్ చేసి ప్రతి వీడియోను కూడా మీకు అవసరమైనటువంటి వీడియోలతో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి.